Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 66వ అంశం శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా, 5వ భాగం. ఈ విభాగంలో ఇదే చివరిది. ఇంతకుముందు ఇదే అంశం మీద 4 వీడియోలు చేయటం జరిగింది. 4వ వీడియోలో శ్రీరాముడు వాలిని చెట్టుచాటున ఉండి చంపడం ఎంతవరకు ధర్మము అనే వాస్తవాల మీద మనం చర్చించుకున్నాం. ఇక శ్రీరాముణ్ణి వాలి వేసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఆ ప్రశ్న ఏమిటి, దానికి శ్రీరాముడు చెప్పినటువంటి సమాధానం ఏమిటి అనేది పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక వాలి శ్రీరాముణ్ణి వేసినటువంటి మరొక ప్రశ్న ఏమిటి అంటే, రామ, నేను వన్యమృగాన్ని కదా, నన్ను చంపడానికి కూడా నువ్వు చెట్టుచాటు నుండే బాణం ప్రయోగించాలా అని. వాలి ఉద్దేశంలో తాను వన్యమృగము అంటే అల్ప జంతువుని అని. కానీ వాలి అల్ప జంతువు కాదు, మహాబలవంతుడు, కొండలను సైతం పిండి చేయగలిగినటువంటి యోధుడు, రాక్షసరాజు అయినటువంటి రావణుణ్ణి తన చంకలో ఇరికించుకొని ముప్పు తిప్పలు పెట్టినటువంటి పరాక్రమశాలి, తెల్లవారక ముందే సప్త సముద్రాలలో స్నానాధికాలు ముగించుకుని సమయానికి కోటకు చేరగలిగినటువంటి శక్తిమంతుడు, కిష్కింధ రాజ్యానికి అధిపతి, తారా మొదలైనటువంటి అనేక మంది వానర స్త్రీలకు భర్తగా ఉన్నటువంటి వాడు. అటువంటి వాలి తనను తాను అల్ప జంతువుగా చెప్పుకుంటున్నాడు. అయితే వాలి అల్ప జంతువే అయినా బలవంతుడైన వాడు అయినా అతన్ని చెట్టుచాటు నుండి కొట్టడం ధర్మసమ్మతమా అనేదే కదా ఇక్కడ చర్చనీయాంశం. దానికి శ్రీరాముడు చెప్పినటువంటి సమాధానం, ఓ వానర, వన్యమృగాన్ని వేటాడడానికి కూడా మృగయా న్యాయం ఒకటి ఉంది. వన్యమృగాన్ని తాళ్లు వేసి కానీ, వల పన్ని కానీ, చెట్టు చాటున దాగి ఉండి కానీ, లేదా ఎదురుగా కనిపించి కానీ సంహరించవచ్చును అని మృగయా న్యాయం చెబుతూ ఉన్నది. నాకంటే పూర్వీకులైనటువంటి రాజులు కూడా ఈ న్యాయాన్ని అనుసరించారు. నేను కూడా ఆ మృగయా న్యాయం ప్రకారమే నీ మీద బాణప్రయోగం చేశాను. పైగా నువ్వు శాఖామృగానివి.
శాఖామృగానికి ప్రచ్ఛన్న నైపుణ్యము, గమన వేగము ఎక్కువగా ఉంటాయి. గమన వేగము అంటే శత్రువుకి దొరకకుండా వేగంగా పరిగెత్తడం. ప్రచ్ఛన్న నైపుణ్యము అంటే అలా పరిగెత్తి అంతలోనే కనిపించకుండా దాక్కోవటం. ఈ రెండు నైపుణ్యాలు శాఖామృగానికి ఉంటాయి. శాఖామృగము అంటే చెట్ల కొమ్మల మీద నివసిస్తూ ఆ కొమ్మల మీద నుండే పారిపోయేటువంటివి. ఉడుతలు, కోతులు మొదలైనవన్నీ కూడా శాఖామృగాలు. నువ్వు శాఖామృగానివి కాబట్టి మృగయా న్యాయం ప్రకారం నీ మీద బాణప్రయోగం చేశాను, ఇది న్యాయసమ్మతమే. ఇలా చేయడానికి కూడా ప్రధానమైనటువంటి కారణము నువ్వు ధర్మ వ్యతిరేకతకు పాల్పడ్డావు కాబట్టి. రాజాతు అశాసనాత్ పాపం తదవాప్రోతి కిల్బిషం. తన రాజ్యములో ఎవరైనా అధర్మానికి ఒడిగట్టినట్లయితే అతన్ని శిక్షించకపోతే ఆ పాప ఫలితము రాజుకు కూడా అంటుకుంటుంది. ఈ రాజ్యానికి ప్రస్తుతం ప్రభువు భరతుడు, నేను అతడి బంటుని కాబట్టి నిన్ను నేను శిక్షించాను అన్నాడు. ఇదంతా వింటుంటే రాముడు తాను చేసినటువంటి పనిని చక్కగా సమర్థించుకుంటున్నట్టు, తన తప్పును తాను కప్పిపుచ్చుకుంటున్నట్టు లేదు. మరిక్కడ న్యాయ అన్యాయాలు ఎవరు నిర్ణయించాలి? ప్రశ్న వేసిన వాడేమో బాధితుడు వాలి, సమాధానం చెబుతున్నవాడు నిందితుడు రాముడు. కాసేపు రాముడిని నిందితుడే అనుకుందాం. మరి తప్పొప్పులు నిర్ణయించవలసిన వాళ్ళు ఎవరు? సుగ్రీవుడా? అతడు వాలికి శత్రువు, రాముడికి మిత్రుడు. ఇక ఆంజనేయుడు, తారుడు, నలుడు, నీలుడు వీళ్ళందరూ కూడా సుగ్రీవుడి యొక్క భటులు, శ్రీరాముడికి భక్తులు. వీళ్ళు రాముడు చేసింది న్యాయసమ్మతమే అని చెబితే మనం నమ్మాలా? సరే, లక్ష్మణుడు ఉన్నాడు పక్కనే, ఆయన సరే సరే శ్రీరాముడికి సోదరుడు, ఆయన చెబితే మాత్రం మనం ఎందుకు నమ్ముతాము రాముడు చేసింది ధర్మసమ్మతమే అని? ఈ సంక్లిష్ట సమయంలో ధర్మ నిర్ణయం చేసింది కూడా వాలే. అక్కడ వాలి ఇలా అన్నాడు, యత్వమాత్తా నరశ్రేష్ఠ తదేవం నాత్ర సంశయ ప్రతివక్తం ప్రకృష్టేహి నా అప్రకృష్టస్తు శక్నుయాత్. నరశ్రేష్ఠ, నువ్వు చెప్పింది వాస్తవమే, సంశయం లేదు. నీ వంటి సర్వజ్ఞుడికి సమాధానం చెప్పడానికి నేను సరిపోను. త్వం హి దృష్టార్థ తత్వజ్ఞ, నువ్వు పరమార్థం తెలిసినటువంటి మహానుభావుడివి. మామప్యపగత ధర్మాణం వ్యతిక్రాంత పురస్కృతం ధర్మ సంహితయా వాచ ధర్మజ్ఞ పరిపాలయ. స్వామి, తప్పు చేశాను, దారి తప్పి ప్రవర్తించాను, నీ ధర్మ వాక్యాల ద్వారా నన్ను మన్నించు, నన్ను పాలించు అన్నాడు. తనను సంహరించ పూనుకోవడం ధర్మసమ్మతమే అని వాలి ఒప్పుకొని పశ్చాత్తాపంతో శ్రీరాముణ్ణి శరణు వేడాడు. అప్పుడు శ్రీరాముడు తద్భవాన్ దండ సంయోగాత్ అస్మాత్ విగత కల్మష, వాలి, ఈ శిక్ష వల్ల నువ్వు గతంలో చేసిన పాపాల నుండి విముక్తుడవయ్యావు అని సాంత్వన వాక్యాలు పలికాడు. ఈ వాలి శ్రీరాముల సంవాదం వింటుంటే మనకు మరొక సంశయం కూడా వస్తుంది. శ్రీరాముడి చేతిలో మరణించడానికే వాలి ఇంత దుస్సాహసానికి ఒడిగట్టాడా అని. అవుననే అంటుంది కిష్కింధకాండ. వాలి ప్రాణాలు విడుస్తూ చివరిసారిగా శ్రీరాముడితో ఒక మాట అన్నాడు. త్వత్తోహం వధమాకాంక్షన్ వార్యమాణోపి తారయా సుగ్రీవేణ సహభ్రాత్ర ద్వంద్వయుద్ధముపాగతః. స్వామి, నీ చేతిలో మరణించి ముక్తి పొందాలనే ఉద్దేశంతోనే నా భార్య తార చెబుతున్నా వినిపించుకోకుండా నా సోదరుడైనటువంటి సుగ్రీవుడితో ద్వంద్వ యుద్ధానికి వచ్చాను అన్నాడు. శ్రీరాముడి చేతిలో మరణించాలనే ఉద్దేశంతోనే వచ్చినవాడు శ్రీరాముడు చెట్టుచాటు నుండి కొడితే మాత్రం పట్టించుకుంటాడా? ఎదురుగా వచ్చి పోరాడితే మాత్రం ప్రతిఘటిస్తాడా? మరణించడానికి సిద్ధపడతాడు. సిద్ధపడ్డాడు, మరణించాడు, ముక్తిని పొందాడు. మరి ప్రాణాలు విడుస్తూ వాలి శ్రీరాముణ్ణి అన్ని ప్రశ్నలు వేయటం ఎందుకు? ఆ ప్రశ్నలన్నీ మన కోసం. న్యాయాన్యాయాలు చర్చించేటప్పుడు ఆ చరిత్ర ఏ కాలంలో జరిగింది, ఏ యుగంలో జరిగింది, అప్పటి న్యాయ సూత్రాలు ఏమిటి అనే అంశాలన్నీ దృష్టిలో ఉంచుకునే న్యాయాన్యాయ నిర్ణయం చేయటానికి మనం సిద్ధపడాలి తప్ప కలియుగ న్యాయ సూత్రాలని త్రేతాయుగానికి అంటకట్టడం విజ్ఞత కాదు. అయినప్పటికీ శ్రీరాముడు వాలిని చంపి తప్పే చేశాడని మీరు అంటారా? మా అభిప్రాయం మాదే, మా వాదన మాదే అంటారా? తేభ్యో మహద్భ్యో నమః. ఈ 5వ విభాగంతో శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా అనే అంశం పూర్తయింది. ఇక రాబోయేది 67వ వీడియోలో. ఆ వీడియోలో సీతాదేవి రావణుడి లంకలో ఎంతకాలం ఉంది అనే అంశాన్ని చర్చిస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.